Welcome to T V eight Vizag. మాదక ద్రవ్యాల నిర్మూలనే ప్రధాన ధ్యేయమని జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా అన్నారు. అర్ధరాత్రి అని కాకుండా, రాత్రి అని కాకుండా జిల్లాలోని అన్ని సబ్ డివిజన్లోని ఎస్ఐలను, సిఐలను అప్రమత్తం చేసి అన్ని ఏరియాల్లోనూ దాడులను చేయించారు. గంజాయి రవాణా అనుమానిత ప్రదేశాలను విస్తృత దాడులు చేయించారు. డ్రోన్ ద్వారా పర్యవేక్షణ చేయించారు. రోలుగుంట మండలంలో పెదపేట, ఎంకేపట్నం తదితర ప్రాంతాల్లో గంజాయి మార్గాలను ఆయన ప్రత్యేకించి పర్యవేక్షించారు. ఖాళీ భవనాలు, వదిలివేసిన భవనాలు, అక్కడ ఇప్పటికే ఓపెన్ డ్రింకింగ్ కానీ చేస్తున్నట్లయితే అక్కడ కూడా ఫింగర్ ప్రింట్ డివైస్ ద్వారా తనిఖీలు నిర్వహిస్తున్నారు. దీంట్లో భాగంగానే ఓ మారుమూల గ్రామాల్లో సైతం వాహనాల తనిఖీ, drunk and drive, open drinking, విలేజ్లో సీసీటీవీలు తదితర విషయాలపై ఆయన ప్రత్యేకంగా నిఘా పెట్టి దానిపైన కూడా తనిఖీలు నిర్వహించి సమగ్రమైన నివేదిక ఇవ్వాలని పోలీసులను ఆదేశించారు. దీంతో అన్ని మండలాల్లోని సిఐలు, ఎస్ఐలు కూడా అనుమానిత ప్రదేశాలకు వెళ్ళి రాత్రి అనకుండా, చీకటి అనకుండా, అక్కడ ఒంటరి అనకుండా వారికి ఉన్న సమాచారం మేరకు ప్రతి ప్రదేశాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేసి సదరు రిపోర్ట్ను జిల్లా ఎస్పీకి పంపించారు. అయితే కొన్ని చోట్ల ఆ, కొంతమంది ఓపెన్ డ్రింకింగ్ చేస్తున్న వారిపై కేసులు పెట్టినప్పటికీ మరికొన్ని దగ్గర ఆ, అనుమానం ఉన్న ప్రదేశాలను గుర్తించి అక్కడ ఫింగర్ ప్రింట్ డివైస్ను కూడా వినియోగించి సంబంధిత విధంగా అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. దీంట్లో భాగంగానే జిల్లా వ్యాప్తంగా రిలీజ్ చేసిన వీడియోలను, ఫోటోలను విలేకరులకు రిలీజ్ చేశారు. అయితే మాదక ద్రవ్యాల నిర్మూలన ప్రధాన ధ్యేయంగా ఇటువంటి కార్యక్రమాలని చేస్తున్నామని, ప్రజలందరూ సహకరించాలని, గ్రామాల్లో కూడా ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ కూడా సహకరించాలని ఆయన కోరారు. Thank you T V eight Vizag, me M A Raju.